Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా దూరదర్శన్ జిల్లా రిపోర్టర్ పటేల్ నరేందర్ littu కి తాండూరు మున్సిపల్ కమిషనర్ బి యాదగిరి చిరు సన్మానం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛతా హే సేవ కార్యక్రమాలను ప్రతి మున్సిపాలిటీలలో ప్రతి సంవత్సరం ఆహ్వాన కార్యక్రమాలు నిర్వహించాలని పేర్కొంది. ఇందులో భాగంగా బుధవారం తాండూరు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని ఇరవై నాలుగు ఒకటవ వార్డుల్లో స్వచ్ఛతా హే సేవ కార్యక్రమంపై ప్రజలకు ఆహ్వాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేయాలని అలాగే ప్రతిజ్ఞ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలను వెన్నంటూ ఉంటూ కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ కార్యక్రమాన్ని కవరేజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ప్రసార భారతిలో తాండూరు మున్సిపల్ కార్యక్రమాలను ప్రసారం చేయిస్తున్న వికారాబాద్ జిల్లా రిపోర్టర్ నరేందర్ littuను తాండూరు మున్సిపల్ కమిషనర్ బి యాదగిరి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ నరేందర్ రెడ్డి, డిఈ ఉదయ్ కుమార్, ఇన్ఛార్జి శానిటేషన్ అధికారులు ఎం వెంకటయ్య, ఉమేష్ కుమార్, ఈఈ ప్రదీక్ష, స్వచ్ఛతా హీ సేవా coordinator Praveen Kumar, municipal town planning అధికారులు జవాన్లు శ్రీనివాస్, బాలు, రవినాయక్, అశోక్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
తడిగా అంటే మనకు పచ్చిమిరపకాయలు కావచ్చు, పాలకూర కాడలు కావచ్చు, ఏవైనా కూడా మనకు తడిగా అంటే అప్పుడే ఏదైతే డివైడ్ చేసి మనము ఈ శానిటేషన్ వాళ్ళు మనకు ఉన్నటువంటి సిబ్బంది, మన తాండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అన్నీ ఇప్పుడు మనకు ఆటోలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఇస్తుంటాము. అవన్నీ కూడా డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని వేరే రకంగా ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత మనకి స్వచ్ఛత ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనము ప్రభుత్వ సంస్థలు కానీ, మనకు ఉన్నటువంటి పార్కులు కానీ, మనకు ఉన్నటువంటి ఏవైతే పరిసరాలు ఉన్నాయో వాటిని నిత్యం కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనకు ఏ వ్యాధులు కానీ ఏ అంటురోగాలు కానీ రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మనము ఎక్కువ కూడా వాటర్ అక్కడక్కడ నిల్వ ఉన్నప్పుడు దాని మీద దోమలు చేరుతాయి. దోమలు చేరి దానివల్ల మనకు ఎన్నో అనారోగ్యకరమైనటువంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా తగ్గించుకోవాలి. పూర్తిగా నిర్మూలన చేయాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా కంపల్సరీ అవసరం అండి. నా ఇల్లు నా ఇంటి వరకు మాత్రమే శుభ్రంగా ఉండాలి, వేరే నాకు సంబంధం లేదంటే అది అది కరెక్ట్ కాదు. మనం శుభ్రంగా ఉండాలి, మన తోటి వారు కూడా శుభ్రంగా ఉంచాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రం ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యంగా మనము సంపూర్ణంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు నిర్వహించుకున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక మంచి ప్రోగ్రాము. దీనిలో ప్రజలందరూ కూడా అవగాహన కల్పించుకొని నాకు సంబంధం లేదు అని కాకుండా ఇప్పుడు ఈ మన పరిసరాలు పరిశుభ్రత ఏదైతుందో మనం ఒక ఇంటి నుండి స్టార్ట్ చేసినట్లయితే.
స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బలి బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మన అందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరము వంద గంటలు అనగా ప్రతి వారము రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను ధన్యవాదాలు నరేందర్ littu గారికి. మరి వారు గత సంవత్సరం కూడా మేము చేసిన కార్యక్రమాన్ని పాత తాండూరులో చేశాము. ఆ కార్యక్రమాన్ని కూడా వారు మాకు వెన్ను తట్టి వెన్ను ఉండి ఇక్కడ చేసిన ప్రోగ్రాన్ని, గల్లీలో చేసినట్టు మేము వార్డులో చేసిన ప్రోగ్రాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. వారు చేసినటువంటి కార్యక్రమంలో మాకు కూడా ఆ ప్రసారం ద్వారా మాకు కూడా కొంత మున్సిపాలిటీకి గ్రేడింగ్ అని రావడం జరిగింది. మరి మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిన్న ప్రోగ్రాం ఉంటుందండి. నెక్స్ట్.